భారీ అంచనాలతో IPL ట్వంటీ ట్వంటీ ఫైవ్లోకి అడుగుపెట్టిన Sunrisers Hyderabad అంచనాలను అందుకోలేకపోతుంది. టోర్నీ ప్రారంభానికి ముందు Sunrisers ఈ సీజన్లో దుమ్ము లేపుతుందని అంతా భావించారు. బ్యాటింగ్లో మూడు వందల స్కోర్ మార్క్ అందుకోవడంతో పాటు బౌలింగ్లో ప్రత్యర్థులను తక్కువ స్కోర్కి కట్టడి చేస్తుందని అభిమానులతో పాటు విశ్లేషకులు అంచనా వేశారు. ఫీల్డింగ్లోనూ Sunrisers రైజ్ అవుతుందని ఊహించారు. అంచనాలకు తగినట్టుగానే రాజస్థాన్ రాయల్స్తో జరిగిన తొలి మ్యాచ్లో Orange Army అదరగొట్టింది. బ్యాటింగ్లో రెండు వందల ఎనభై ఆరు పరుగుల భారీ స్కోర్ చేసింది. వేలంలో కోట్లు పెట్టి కొనుగోలు చేసిన Ishan Kishan సెంచరీతో దుమ్ము లేపాడు. ఆ తర్వాత రాజస్థాన్ కూడా పోటీ ఇచ్చినప్పటికీ నలభై నాలుగు పరుగుల తేడాతో విజయం సాధించింది. ఇంకేముంది, త్వరలోనే మూడు వందల స్కోర్ లోడింగ్ అని సోషల్ మీడియాలో ట్రెండ్ అయింది. ఆ తర్వాత రైజర్స్ ఆడే ప్రతి మ్యాచ్కు ముందు ఈ మూడు వందలు లోడింగ్ అనేది తెరపైకి వచ్చింది. కానీ రైజర్స్ దూకుడు అంతా ఆ ఒక్క మ్యాచ్కి పరిమితమవుతుందని అప్పటికి ఎవరూ ఊహించలేకపోయారు. ఆ తర్వాత వరుసగా నాలుగు మ్యాచ్ల్లోనూ SRH చిత్తయింది. మూడు వందల స్కోర్ కాదు కదా, రెండు వందల స్కోర్ మార్కు కూడా మన వాళ్ళు చేరుకోలేకపోతున్నారు. వరుసగా Lucknow Super Giants, Delhi Capitals, Kolkata Knight Riders, Gujarat Titans జట్లు SRHను ఓడించాయి. ఫలితంగా ఈ సీజన్లో హ్యాట్రిక్ పరాజయాలను మూటగట్టుకున్న తొలి జట్టుగా నిలిచింది. అంతేకాకుండా పాయింట్ల పట్టికలో టాప్లో ఉంటుందనుకున్న జట్టు కాస్త అట్టడుగున పదో స్థానంలో నిలిచింది. ఈ నేపథ్యంలో అసలు Sunrisers వరుస ఓటములకు కారణాలేంటి, రానున్న రోజుల్లో Sunrisers మళ్ళీ గాడిన పడాలంటే అధిగమించాల్సిన సమస్యలేంటనే విషయాలను ఈ వీడియోలో మాట్లాడుకుందాం. అంతకన్నా ముందు మన వీడియోకు జస్ట్ ఒక లైక్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి చాలు. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ప్రస్తుతం Sunrisers Hyderabad జట్టును ప్రధానంగా నాలుగు సమస్యలు వేధిస్తున్నాయి. అందులో మొదటిది బ్యాటింగ్ వైఫల్యం. గత సీజన్లో Sunrisers భారీ స్కోర్లు సాధించడానికి బలమైన పునాది వేశారు ఓపెనర్లు Abhishek Sharma, Travis Head. Risers గెలిచిన ప్రతి మ్యాచ్లో వీరిద్దరు మెరుపు ఆరంభం ఇవ్వడంతో పాటు ఎవరో ఒకరు భారీ ఇన్నింగ్స్ ఆడారు. దానిని మిడిల్ ఆర్డర్లో క్లాసెన్, Nitish kumar reddy కొనసాగించారు. అబ్దుల్ సమద్, కమిన్స్ వంటి వాళ్ళు ఫినిషింగ్ టచ్ ఇచ్చారు. కానీ ఈ సీజన్లో వీరంతా స్థాయికి తగ్గ ప్రదర్శన ఇవ్వలేకపోతున్నారు. ముఖ్యంగా ఓపెనర్లు మంచి ఆరంభాన్ని ఇవ్వలేకపోతున్నారు. వీరిలో హెడ్ ఒక్కడే కాస్త పర్వాలేదు అనిపించే విధంగా ఆడాడు. ఐదు మ్యాచ్ల్లో నూట నలభై ఎనిమిది పరుగులు చేశాడు. అందులో ఒక హాఫ్ సెంచరీ ఉంది. కానీ హెడ్ కూడా చివరి మూడు మ్యాచ్ల్లో విఫలమయ్యాడు. మరో ఓపెనర్ Abhishek sharma పరిస్థితి అయితే దారుణంగా ఉంది. ఇప్పటి వరకు ఐదు మ్యాచ్ల్లో యాభై నాలుగు పరుగులు మాత్రమే చేశాడు. దీంతో రానున్న మ్యాచ్లో SRH భారీ స్కోర్ సాధించాలంటే ఓపెనర్లు ఫామ్లోకి వచ్చి మంచి ఆరంభాలను ఇవ్వాలి. మొదటి మ్యాచ్లో సెంచరీ కొట్టిన one down batter Ishan Kishan ఆ తర్వాత వరుసగా నాలుగు మ్యాచ్ల్లోనూ విఫలమయ్యాడు. దీంతో కిషన్ వన్ మ్యాచ్ వండర్గా మారిపోయాడు. దీంతో తన ఆటలో నిలకడ ఉండదని కిషన్ మరోసారి నిరూపించుకున్నాడు. నిజానికి గత ఫ్రాంచైజీ ముంబై ఇండియన్స్ ఇషాన్ కిషన్ను వదిలేయడానికి కారణం కూడా ఇదే. దీంతో కిషన్ ఇకనైనా తన బలహీనతలను అధిగమించి నిలకడగా రాణించాల్సిన అవసరం ఉంది. మిడిల్ ఆర్డర్లో కాటరేమ్మ కొడుకుగా పిలువబడుతున్న క్లాసన్ ఇప్పటి వరకు నూట అరవై రెండు పరుగులు చేశాడు. ఈ సీజన్లో SRH తరఫున అత్యధిక పరుగులు చేసింది కూడా అతడే. మిడిల్ ఆర్డర్లో కీలక ఇన్నింగ్స్లు ఆడుతున్నప్పటికీ స్థాయికి తగ్గట్టుగా గేమ్ చేంజర్ ప్రదర్శన ఇవ్వలేకపోతున్నాడు. దీనికి కారణాలు కూడా లేకపోలేదు. క్లాసన్ క్రీజులోకి వచ్చే సమయానికే ప్రధాన బ్యాటర్లంతా త్వరగా పెవిలియన్కి వెళ్ళిపోతున్నారు. దీంతో క్లాసన్ ఆచితూచి ఆడాల్సిన పరిస్థితులు ఉంటున్నాయి. తెలుగు కుర్రాడి Nitish kumar reddy కూడా ఆశించిన మేర రాణించడం లేదు. ఐదు మ్యాచ్ల్లో నూట పన్నెండు పరుగులే చేశాడు. దీనికి తోడు అతని స్ట్రైక్ రేట్ కూడా తక్కువగా ఉంటుంది. దీంతో రానున్న రోజుల్లో Nitish kumar reddy ఫామ్లోకి రావడంతో పాటు స్ట్రైక్ రేటును మెరుగుపరుచుకోవాల్సిన అవసరం ఉంది. భారీ అంచనాలతో కొనుగోలు చేసిన Aniket Verma ఇప్పటి వరకు రెండు మాత్రమే మంచి ఇన్నింగ్స్లు ఆడాడు. దీంతో అతను కూడా నిలకడగా ఆడాల్సిన అవసరం ఉంది. అభినవ్ మనోహర్, కమిందు మెండిస్ కూడా ఫామ్లోకి రావాల్సిన అవసరం ఉంది. ఇతర జట్లు సునాయాసంగా రెండు వందల పరుగులు చేస్తుంటే మన జట్టు మాత్రం నూట యాభై రెండు, నూట అరవై మూడు, నూట ఇరవై పరుగులు మాత్రమే చేస్తుండడాన్ని బట్టే మన బ్యాటింగ్ ఎంత దారుణంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. మొత్తంగా బ్యాటింగ్ యూనిట్ గాడిన పడితే కానీ జట్టు మళ్లీ విజయాల బాట పట్టే అవకాశాలు కనిపించడం లేదు. Sunrisers ను వేధిస్తున్న రెండవ సమస్య బౌలింగ్ వైఫల్యం. Pat Cummins, Mohammed Shami, Harshal Patel, Adam Zampa వంటి స్టార్ బౌలర్లు ఉన్నా ఒక్కరు కూడా స్థాయికి తగ్గ ప్రదర్శన ఇవ్వలేకపోతున్నారు. ముఖ్యంగా భారీగా పరుగులు సమర్పించుకుంటున్నారు. వీరికన్నా కొత్త బౌలర్ జీషన్ అన్సారీ మెరుగ్గా బౌలింగ్ చేస్తున్నాడు. Lucknow Super Giants, Delhi Capitals, Kolkata Knight Riders జట్లు SRH నిర్దేశించిన లక్ష్యాన్ని పదహారు ఓవర్లలోనే ఛేదించాయంటేనే మన బౌలింగ్ ఎంత బలహీనంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఇతర జట్ల బౌలర్లు రాణించిన చోట మన వాళ్ళు తేలిపోతుండడం ఆందోళన కలిగించే అంశం. దీంతో ప్రత్యర్థి బ్యాటర్లను అడ్డుకోవాలంటే మన బౌలర్లు సత్తా చాటాల్సిన అవసరం ఉంది. జట్టును వేధిస్తున్న మూడో సమస్య ఫీల్డింగ్ వైఫల్యం. మన జట్టు ఫీల్డింగ్లోనూ తేలిపోతుంది. విలువైన క్యాచ్లను వదిలేయడంతో పాటు బౌండరీ లైన్ వద్ద బంతులను ఆపలేకపోతున్నారు. దీంతో బ్యాటర్లు పరుగులు చేయడం సులభమవుతుంది. దీంతో రానున్న రోజుల్లో మన జట్టు ఫీల్డింగ్ నైపుణ్యాలను మెరుగుపరుచుకోవాల్సిన అవసరం ఉంది. జట్టును వేధిస్తున్న నాలుగో సమస్య వ్యూహాత్మక తప్పిదం. అవును, ఈ సీజన్లో జట్టు అనుసరిస్తున్న వ్యూహాలు ఏమాత్రం బాగలేవు. రాజస్థాన్ రాయల్స్తో మ్యాచ్ సమయంలో కెప్టెన్ Pat cummins మాట్లాడుతూ ఎలాంటి పరిస్థితుల్లోనైనా దూకుడుగానే ఆడతామని చెప్పాడు. ఒకటి రెండు సందర్భాల్లో ఈ వ్యూహం ఫెయిల్ అయినా తమ తీరు మాత్రం మార్చుకోమని, ఇలాగే ఆడతామని వెల్లడించాడు. నిజానికి గత సీజన్లో ఇలాంటి తీరుతోనే రైజర్స్ సక్సెస్ అయింది. కానీ ప్రతిసారి అది వర్కౌట్ కాదు. ప్రస్తుత సీజన్లో అదే జరిగింది. దూకుడుగా ఆడాలనే వ్యూహమే ప్రస్తుతం కొంపముంచింది. దూకుడు కాస్త అత్తూకుడుగా తయారై బిడిసికొడుతోంది. మ్యాచ్ సిచ్యువేషన్తో సంబంధం లేకుండా వచ్చిన ప్రతి బ్యాటర్ వచ్చినట్టుగానే భారీ షాట్లు ఆడడానికి ప్రయత్నించి అవుట్ అవుతున్నారు. దీంతో ఇరవై ఓవర్లు కూడా పూర్తిగా ఆడలేకపోతుంది SRH. దీంతో Hyderabad తమ వ్యూహం మార్చుకోవాల్సిన అవసరం ఉంది. టాప్ ఆర్డర్ బ్యాటర్లు త్వరగా అవుట్ అయినప్పుడు మిడిల్ ఆర్డర్ బ్యాటర్లు కాస్త సమయం తీసుకుని క్రీజులో కుదురుకోవాలి. ఆ తర్వాత భారీ షాట్లు ఆడాలి. మన ప్రధాన బ్యాటర్లు ఒకరిద్దరు డెత్ ఓవర్లలో ఆడగలిగితే మంచి స్కోర్ సాధించడం పెద్దగా కష్టం కాకపోవచ్చు. కాబట్టి Sunrisers ఇక నుంచైనా తమ వ్యూహాలను మార్చుకొని మ్యాచ్ పరిస్థితులకు అనుగుణంగా ఆడాల్సిన అవసరం ఉంది. ఏది ఏమైనా ఈ నాలుగు సమస్యలను అధిగమిస్తే రైజర్స్ మళ్ళీ గెలుపు బాట పట్టడం పెద్దగా కష్టం కాకపోవచ్చు. కాగా Sunrisers వైఫల్యాలకు కారణాలు ఏంటని మీరు భావిస్తున్నారో కామెంట్స్ బాక్స్లో చెప్పండి. అలాగే ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ Cricket న్యూస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.